ఈనాడులో వచ్చిన వార్తలు ఒకసారి చూసుకుంటే, జల వివాదాలపై కమిటీ. కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పాల్గొన్నారు. సమావేశంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు. రెండు రాష్ట్రాలతో పాటు కేంద్ర అధికారులకు భాగస్వామ్యం. సాంకేతిక నిపుణులు, ఐఏఎస్లకు స్థానం. టెలిమెట్రీల ఏర్పాటు, కృష్ణా బోర్డు అమరావతికి తరలింపు. శ్రీశైల ప్రాజెక్టుకు ఏపీ నిధులతో మరమ్మతులపై ఏకాభిప్రాయం. ఢిల్లీలో ఏపీ, తెలంగాణ ముఖ్యమంత్రుల భేటీలో నిర్ణయాలు. తెలంగాణ ప్రజలకు మేము జవాబుదారీ. సీఎంల సమావేశంలో బనకచర్ల ప్రతిపాదనే రాలేదు. ఈ భేటీ విఫలమైతే బాగుండని కొందరు ఎదురుచూశారు. అధికారం కోల్పోయిన ముఖం వారిది. వారికి పదేళ్లు అవకాశమిచ్చినా పరిష్కరించలేదు. సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపడమే మా బాధ్యత. నదీ జలాల వివాదాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సాగు వృద్ధికి ధనధాన్య కృషి. వెనుకబడిన వంద జిల్లాల్లో ఆరేళ్ల అమలు. ముప్పై ఆరు పథకాలను ఒకటి చేస్తూ కేంద్ర కేబినెట్ నిర్ణయం. దీనికి ఇరవై నాలుగు వేల కోట్ల బడ్జెట్ కేటాయింపు. ముఖ్యాంశం: ఐదు వందల అరవై ఆరు జెడ్పీటీసీ, ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ఎంపీటీసీ స్థానాలు. రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పంచాయతీలు, లక్షా పన్నెండు వేల ఆరు వందల తొంభై నాలుగు వార్డులు ఖరారు చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే తగ్గుదల. నీటి వివాదాలపై వాద సంవాదాలు. జల వివాదాలపై ఢిల్లీలో రెండు రాష్ట్రాల సీఎంల భేటీ. మాకు కావాల్సిన నీళ్లు కేటాయించండన్న రేవంత్. భిన్నాభిప్రాయ అంశాలపై కమిటీ ఏర్పాటుకు చంద్రబాబు ప్రతిపాదన. ఢిల్లీ భేటీ ఎజెండాలో మొదటి అంశమే గోదావరి బనకచర్ల. ఆ ముచ్చటే రాలేదని సీఎం రేవంత్ పచ్చి అబద్ధాలు చెప్పారు. తెలంగాణకు ద్రోహం చేస్తే సహించేది లేదు: మాజీ మంత్రి హరీశ్ రావు. భూమిలోకి ఇంకే వర్షపు నీరు పదిహేను శాతమే. రాష్ట్రంలో ముప్పై ఏళ్లలో మూడు రెట్లు పెరిగిన భూగర్భ జలాల వినియోగం. ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో నీటి కష్టాలు తప్పవన్న ఎన్జీఆర్ఐ. చంచల్గూడ జైలుకు మురళీధర్రావు. అవినీతి చిట్టాపై కొనసాగుతున్న దర్యాప్తు.
జనగామ జిల్లా అభ్యసన సామర్థ్యాల ఖిల్లా. బడిని సందర్శించి విద్యార్థుల చదువు స్థాయిని పరిశీలిస్తున్న కలెక్టర్ రిజ్వాన్ బాషా. దేశవ్యాప్తంగా యాభై ఉత్తమ జిల్లాల్లో చోటు. తెలుగు రాష్ట్రాల నుంచి ఒకే ఒకటి. ప్రత్యేక కార్యక్రమాల అమలుతోనే ఫలితమిచ్చిన సీట్ల నమో సీట్ల కేటాయింపు. వెబ్ ఆప్షన్లకు మార్చుకున్న నలభై ఏడు శాతం మంది విద్యార్థులు. పద్దెనిమిదిన ఎప్సెట్ తొలి విడత సీట్లు. చిన్నారులకు ఉదయం పాలు, ఉప్మా. అంగన్వాడీ కేంద్రాల్లో అమలుకు శిశు సంక్షేమ శాఖ ప్రణాళిక. సిరియాపై విరుచుకుపడిన ఇజ్రాయెల్. రక్షణ శాఖ, అధ్యక్ష కార్యాలయాల సమీపంలో బాంబుల వర్షం. ఇప్పటిదాకా రెండు వందల యాభై మంది మృతి. మోసపోయినా మౌనమేనా? యాభై కోట్లలో దోపిడీ జరిగినా సహకరించని సంస్థలు. నిస్సహాయంగా దర్యాప్తు అధికారులు. సైబర్ నేరాలపై వార్త. ఇక ఇది సంగతి. హలో, టేకాఫ్ అయ్యే వరకు ఇక్కడే ఉంటామని గలాటా చేస్తున్నారు సార్. కాక్పిట్లో చొరబడేందుకు ఇద్దరు మహిళల యత్నం దించివేత. ఇవి ముఖ్యమైన వార్తలు. నమస్కారం.